Hi hello friends, welcome to my channel Ismart Indraja 369. మీరందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం శనగపప్పుతో లడ్డు తయారు చేసే విధానం చూద్దాం. Hi hello friends, welcome to my channel Ismart Indraja 369. ఈరోజు మీకు ఒక వీడియో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. పచ్చని పప్పుతో లడ్డు చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక పచ్చని పప్పు ఒక కప్పు, బెల్లం ఒక అరకప్పు, ఎండి కొబ్బరితో తురిమి మిక్సీలో పట్టింది 2 స్పూన్లు, జీడిపప్పు బాదం పప్పు 2 స్పూన్లు కలిపిన జీడిపప్పు బాదం పప్పు 2 కలిపి మిక్సీ పట్టిన పొడి. ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రెండ్స్, మనం ఇవన్నీ పచ్చని పప్పు కప్పు తీసుకున్నాం కాబట్టి ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఈ ఐటమ్స్ మొత్తం పచ్చని పప్పు, బెల్లము, ఎండి కొబ్బరితో తురిమిన పొడి, జీడిపప్పు బాదం పప్పు పొడి, ఈ 4 ఐటమ్స్ మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చని పప్పుని గంట సేపు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 4 ఐటమ్స్ మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కాబట్టి ఈ మిక్సీ పట్టుకోవాలి మనం ముందుగా. ఈ 4 ఐటమ్స్ నేను మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్నాను కాబట్టి మంచిగా మెత్తగా మెరిగిపోయింది. ఎలా ఉందో చూడండి. మనం ఒక గిన్నె తీసుకొని గిన్నెలో పెట్టుకొని మనం లడ్డు చేసుకున్నా పర్లేదు, ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో అయినా తినచ్చు, లడ్డు అయినా చేసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మిక్సీ పట్టుకున్న కాబట్టి మెత్తగా ఉంది. మనం లడ్డు అయినా చేసుకోవచ్చు, ఇట్లా స్పూన్తోనైనా తినొచ్చు. ఇది తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. అన్ని ఐటమ్స్ మనకి సంబంధించినవి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ ఫుడ్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవే శనగపప్పుతో చేసిన లడ్డూలు. ఇవి పిల్లలు ఇష్టపడి తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.